Praja Pilupu news కి స్వాగతం. అమ్మ దయతో సకాలంలో వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి పండిన పంటలకు గిట్టుబాటు ధర రావాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందన్నారు. శుక్రవారం రోజున విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్న ప్రసాదం అందజేయడం జరిగిందని.
సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం మాచిన్ పల్లి గ్రామంలోముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు మంగళవారం రోజున మొదలుకొని ఆదివారం వరకు నిర్వహించడం జరుగుతుందని, శుక్రవారం రోజున విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకు అన్న ప్రసాదం అందజేయడం జరిగిందని, అలాగే అమ్మవారి కళ్యాణం ఒడి బియ్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాచినపల్లి గ్రామస్తులు, ముదిరాజ్ సంఘ సభ్యులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
మాచన్పల్లి, దౌల్తాబాద్ మండల్, సిద్దిపేట జిల్లా. ఈరోజు మాచన్పల్లిలో నూట ఎనభై కడపలతోని ముదిరాజు బిడ్డలు అంగరంగ వైభవంగా అమ్మవారికి నిన్న మొన్న కొన్ని కార్యక్రమాలు చేపట్టినాము. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి పటాలు వేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమాలు కూడా మేము ఇక్కడ చేపడుతున్నాము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు మరియు మా బంధువులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ అమ్మవారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు మా బంధువులకు కానీ మా చుట్టుపక్కల గ్రామస్తులకి మరి యొక్క మా విలేజ్లో ఉన్నటి బంధువులందరికీ ప్లస్ ప్రజలందరికీ కూడా మా పంటలు సస్యశ్యామలంగా ఉండాలని, అదేవిధంగా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా అమ్మవారి మొక్కడం జరిగింది. అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. తల్లికి జై.
మాచిన్పల్లి గ్రామం, మండలం దౌలతాబాద్, జిల్లా సిద్దిపేట. మా యొక్క గ్రామంలో ముదిరాజు కులస్తులమంతా కలిసికట్టుగా మా యొక్క పెద్దమ్మ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. అదే తర్వాత నిన్న నిన్న పెద్దమ్మ ప్రతిష్ట, స్తంభ ప్రతిష్ట జరిగినది. ఈ కార్య ఈ ఆలయ ఈరోజు ఈ ఆలయ కమిటీ తరఫున మా గ్రామస్తులను, మా వారిని అందరూ చల్లగా దయచూడాలని పెద్దమ్మ తల్లిని ఆశిస్తూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనగలరని మనం చేస్తున్నాము.